చెప్తున్నా, ఈ బిజినెస్ లో వెస్టీజ్ బిజినెస్ ఆపర్చునిటీ మా జీవితంలో రావడం మా అదృష్టం అయితే, విన్నింగ్ టీం రావడం అనేది మా పూర్వజన్మ సుకృతం. ఎంత ఒక్కసారి ఆలోచించండి, ఏం తక్కువ ఉంది బిజినెస్ లో? టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్, బీభత్సమైన మనీ, మెర్సిడీస్ బెంజ్. ఒకసారి ఆలోచించండి, జీవితంలో ఏ రోజు కూడా మా ఇంట్లో ఎవరో గవర్నమెంట్ ఇల్లు కట్టుకోమంటే కట్టుకున్నాం. గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తే ఓ ఇల్లు, అది కూడా ఏదో ఇల్లు బీదరికంలో ఉన్నారు కాబట్టి చెప్పి ఇల్లు ఇస్తే ఆ ఇంట్లో ఉండేవాళ్ళం. ఈరోజు పెద్ద ఇల్లు కడుతున్నా. ఈరోజు ఆల్మోస్ట్ నీ జాబ్లో నాకు తెలిసి ఒక కోటి యాభై లక్షల కంటే ఎక్కువ సంపాదించలేను. కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఇన్కమ్ వచ్చేసరికి నా ఇన్కమ్ టూ క్రోర్స్ దాటిపోయింది. టూ క్రోర్స్ దాటిపోయింది. ఒకసారి ఆలోచించండి. మీరు చాలా మంది జాబ్ చేసే వాళ్ళకి ఒక్కటే మాట చెప్తా, జీవితాంతం పనిచేయడానికి రెడీ ఉన్నారా? మూడు సంవత్సరాలు కష్టపడి ముప్పై సంవత్సరాల జీవితాన్ని ఆనందించాలనుకుంటారా? మీ చేతిలో ఉంది. ఎందుకు వెస్టీజ్ అనేది ఒక హార్డ్వేర్, విన్నింగ్ టీమ్ అనేది ఒక సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్ ఇక్కడ వేసామనుకోండి, ఆటోమేటిక్ సక్సెస్ వస్తుంది. కానీ ఫ్రెండ్స్, బిజినెస్ అనేది చాలా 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 సింపుల్. కానీ మీరు నమ్మితే.